ఈరోజు మనలో కొంతమంది అనారోగ్యం గుండా వెళుతున్నారు. ఎంతకాలం ఈ అనారోగ్యం? చచ్చిపోయేంత వరకు ఈ అనారోగ్యం నన్ను విడిచిపెట్టదా? ఈ రోగం నన్ను విడిచిపెట్టదా? చచ్చిపోయేంత వరకు ఈ ఆర్థిక సమస్యలు నన్ను విడిచిపెట్టవా? చచ్చిపోయేంత వరకు ఈ కష్టాలు నన్ను విడిచిపెట్టవా? ఎంతకాలం ఈ శ్రమ? ఎంతకాలం ఈ కష్టం? ఎంతకాలం ఈ బాధ? ఎంతకాలం ఈ అప్పులు? ఎంతకాలం ఈ ఆర్థిక సమస్యలు? ఎంతకాలం ఈ అవమానాలు? ఎన్నెన్నో ప్రశ్నలు నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి. అయినప్పటికీ నువ్వు శ్రమ గుండా, కష్టం గుండా, ఇరుకు ఇబ్బంది గుండా, వ్యాధి బాధ గుండా వెళుతున్నప్పుడు సహజంగా సాధారణంగా నీకు వచ్చే ప్రశ్న, how long, ఎంతకాలం? సమాధానం ఏమిటి? దేవుడే సమాధానం ఇస్తున్నాడు. ఏమిటట? కొంచెం కాలం, కొంతకాలం అయిన తరువాత ఆయనే సర్వకృపనిధి అగు దేవుడు మనలను స్థిరపరుస్తాడట, మనలను బలపరుస్తాడట. దేవునికి మహిమ కలుగునుగాక.